హాయ్ ఫ్రెండ్స్, నేను వినాయక చవితి మరుసటి రోజు అమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళాను. మా వీధిలోనే మా ఇంటి పక్కనే విగ్రహాన్ని పెట్టారనమాట. ఇంకా సెకండ్ డే భోజనాలు పెట్టారు మధ్యాహ్నం. విగ్రహాన్ని కూడా అమ్మ వాళ్ళే ప్రతి సంవత్సరం ఇస్తుంటారు, వీధిలో అందరూ జరుపుకుంటారు. ఎలాగైనా వినాయక చవితి సంబరాలు విలేజ్లో చాలా బాగుంటుంది. అందరూ కలిసిమెలిసి సరదాగా చేసుకుంటారు పండగని. నేను వెళ్ళేసరికి మధ్యాహ్నం టూ దాటింది. ఇంకా లాస్ట్ మే మేమే అనమాట భోజనం చేసింది. ఇంకా భోజనాలు అయిపోయాయి. మా అమ్మకైతే ఒక చిన్న సన్మానం చేశారు, చిన్న గిఫ్ట్ ఇచ్చారు. ఇంకా అందరూ కలిసి ఇంకా ఈవినింగ్ పూజ జరిగింది. ఇంకా పూజ చేసుకున్నాము. ఈవినింగ్ పూజ అయిపోయాక పిల్లలందరూ సరదాగా కొద్దిసేపు డ్యాన్స్ వేశారు. అలాగనే విలే విలేజ్లో వినాయక చవితి మటుకు చాలా బాగుంటుంది. అందరు కలిసి డ్యాన్స్లు వేసుకుంటా అంత బాగా చేస్తారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వినాయకు నిమజ్జనానికి ఇంకా రెడీ అయిపోయింది. మా అమ్మ అయితే టెంకాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చి స్టార్ట్ చేశారు. ఇంకా అందరి ఊరంతా రంగులు చల్లుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ రంగులు చల్లుకుంటూ ఊరంతా తిరిగేసి ఇంకా మెయిన్ రోడ్డుకి మా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసింది. మా ఇంటి దగ్గరికి వచ్చేసింది. ఇంకా ఆపారు కొద్దిసేపు. నేను ఇంకా వారు పోసి మేము టెంకాయ కొట్టాము. టెంకాయ కొట్టి ఇంకా నమస్కారం చేసుకున్నాము. పిల్లలు కొద్దిసేపు ఇక్కడ డ్యాన్స్ వేశారు. ఆ తర్వాత లడ్డు పాట పాడారు అనమాట. ఇంకా అది జరుగుతూ ఉంది. ఆ తర్వాత లడ్డు పాట కూడా అమ్మ వాళ్ళే పాడారు. ఇంకా అందరు సరదాగా డ్యాన్సులు వేసుకుంటూ అంత చాలా హ్యాపీగా జరిగింది. ఇంకా లడ్డు పాడటం అయిపోయాక ఇంకా లడ్డు తీసుకొని దేవుడి చు చుట్టూరు ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసాము. ఇంకా మా అక్క వాళ్ళ పాప, మా పాప వాళ్ళు తిరిగారు. ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఎలాగైనా ఇలాంటి పండుగలు విలేజ్లోనే చాలా హ్యాపీగా ఉంటుంది. సరదాగా అందరు కలిసిమెలిసి డ్యాన్సులు వేసుకుంటూ చిన్నోళ్ళు పెద్దలు అందరు కలిసి రంగులు చల్లుకుంటూ చాలా సరదాగా జరుగుతుంది వినాయక చవితి సంబరాలు ప్రతి సంవత్సరం కూడా. ఇంకా లడ్డు ఒకట్ల తలపైన పెట్టుకొని మూడు ప్రదక్షిణలు అయితే దేవుడి విగ్రహం చుట్టూరు తిరిగారు. ఇంకా నెక్స్ట్ మమ్మల్ని డ్యాన్స్ వేయమని అందరూ చాలా గోల చేశారు, వేయండి అక్క వేయండి అక్క అని. ఇలా ఇంకా డ్యాన్స్ వేయమని పిల్లలందరూ సరదాగా మమ్మల్ని అయితే అడుగుతున్నారు, వేయండి అక్క అని. చూడండి మా అక్క చేత ఎట్లా అయితే చెయ్యి అయితే ఊపించారు. ఇంకా పిల్లలందరూ కూడా కొద్దిసేపు అందరు కలిసి డ్యాన్స్ వేశారు మా ఇంటి దగ్గర. డ్యాన్స్ వేశాక ఇలా మా చేత ఒక రెండు స్టెప్పులు అయితే వేయించారు అందరూ. మా అక్క చేత అయితే ఒక స్టెప్ వేయించారు. మొత్తానికి మా అక్క అయితే ఫస్ట్ టైము. ఇలా సరదాగా చాలా బాగుంటుందండి మన విలేజ్లో అయితే పండగలు. ఇంక ఇలా కొద్దిసేపు అట్లా మా చేత ఎట్లయితే ఒక రెండు స్టెప్పులు అయితే వేయించేశారు. తర్వాత ఇంకా పిల్లలు కూడా వచ్చేసి మొత్తానికి డ్యాన్స్ అయితే వేయించారు మా చేత కూడా. చాలా హ్యాపీ అనిపించింది. ఇలా జరిగింది. కొద్దిసేపు ఇలా డ్యాన్సులు వేసేసుకొని తర్వాత ఇంకా నిమజ్జనానికి మా ఊరు వాగు దగ్గరికి అయితే ఇంకా వెళ్ళాము.
అంతే ఫ్రెండ్స్, వాగు దగ్గరికి వెళ్ళి వినాయకుని అయితే నిమజ్జనం చేసేసాము. ఇంకా అయిపోయింది. అందరూ స్నానాలు చేసేసి ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి వచ్చేసాము. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వాయిస్ కొద్దిగా జలుబు చేసి బాగాలేదు. ఇలా ఈ సంవత్సరం వినాయక చవితి చాలా హ్యాపీగా అందరితో కలిసి ఆనందంగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. Bye, thank you.